omshanti. ఈరోజు 52 మమ్మ యొక్క విశేషతల్లోని మూడవ, నాలుగవ పాయింట్స్ తెలుసుకుందాము. మూడవ పాయింట్, మమ్మ ఆహారం ఏంటి మరియు అది ఎలా ఉంది అని ఎప్పుడూ చూసేవారు కాదు. ఏది లభించినా ప్రేమతో స్వీకరించేవారు. ఈరోజు ఉప్పు తక్కువైంది లేక ఎక్కువైంది అని ఎప్పుడూ చెప్పలేదు. ఈరోజు కర్రీ బాగుంది లేదా బాగలేదు అని అనేవారు కాదు. భోజనం చేసేటప్పుడు మమ్మ ఎప్పుడూ అక్కడ ఇక్కడ చూడలేదు. మౌనంగా కూర్చొని భోజనం చేసి వెళ్ళిపోయేవారు. మమ్మ ఆహారాన్ని ప్రసాదంగా స్వీకరించేది. నాలుగవ పాయింట్, మమ్మ ముందు బాబా ఏం చెప్పినా ఏం వినిపించినా మమ్మ ఎందుకు ఎలా అని ఎప్పుడూ ఆలోచించలేదు. మమ్మ ఎప్పుడు జీ బాబా, అవును బాబా అని చెప్పేవారు. వారికి బాబా పట్ల చాలా గౌరవం ఉండేది. బాబా ప్రతి మాటపై మమ్మకు అచంచలమైన విశ్వాసం ఉండేది. ఇంతకుముందు బాబా ఎక్కడ విజయం ఉంటుందో అక్కడ జన్మ ఉంటుందని చెప్పేవారు. ఈ రోజుల్లో బాబా దాని గురించి ఏం అనట్లేదు మమ్మ, మరి మీ అభిప్రాయం ఏమిటి అని అడిగారు. అప్పుడు మమ్మ, నా ఆలోచనలు ఎక్కడి నుంచి వచ్చింది? బాబా ఏది చెప్తారో అదే మన అందరి ఆలోచన కదా అని మమ్మ సమాధానం చెప్పారు. మమ్మ ఎప్పుడూ తన తెలివితేటలపై గర్వపడలేదు. ఓం శాంతి.